నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈ వీడియోలో ఆదివారం రోజు అలాగే మంగళవారం రోజు కొంచెం వీడియోలు తీసానండి. ఆ వీడియోస్ అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే ఫిష్ కర్రీ అయితే చేశానండి. చేపల కూర మా జున్నుకి పెద్ద ఇష్టం ఉండదు. ఇంకా మా వాడు కోసం ఇలా మ్యాగీ అయితే చేస్తున్నాను అన్నమాట. ఈ లోపల ఊరగాయలన్నా ఊర్లోకి వస్తే ఇంకా ఊరగాయ అయితే తీసుకుందాము అనుకుంటున్నాను. సద్దన్నంలోకి ఏమి ఊరగాయ అయితే లేదు, ఉన్న ఊరగాయ అయిపోయింది. ఇంక అందుకోసమే ఉసిరికాయ ఊరగాయ ఒక పావు కేజీ అయితే తీసుకున్నానండి. పావు కేజీ ఊరగాయ అయితే సరిపోద్ది. మళ్ళీ లోపల వస్తుంటే మళ్ళీ తీసుకోవచ్చు, బాగుంటాయి అన్న టేస్టు. ఆ అన్న దగ్గరే పూతరేకులు ఉంటే పూతరేకులు చూసి తీసుకున్నానండి. ఇది బాక్సు వంద రూపాయలు, ఐదు ఉన్నాయి పూతరేకులు. మామూలుగా ఎప్పుడైనా నెల్లూరుకి వెళ్ళినప్పుడు అయితే తీసుకుంటానండి నేనైతేను. ఊరగాయలు అన్నీ తెచ్చి అమ్ముతున్నాడని ఇవాళ ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసానండి, వాళ్ళు కూడా చెరొకటి తింటున్నారు. ఇంకా నేను తిని మా వారికైతే ఒకటైతే ఎత్తి పెట్టాము. ఇంకా మధ్యాహ్నం మా వారు చేలో నుంచి వచ్చిన తర్వాత భోజనం చేసి ఇలా బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఈ మధ్య పిల్లల్ని తీసుకొని ఎప్పుడు బయటకైతే పోలేదన్నమాట. అందుకే ఇవాళ ఆదివారం అయ్యేసరికి మా వారికి పొలంలో పనులైతే పెద్ద లేవు. ఎప్పుడన్నా మా వారికి కొంచెం తీరిక దొరికితే మమ్మల్ని అయితే ఎక్కడికన్నా తీసుకెళ్తాడు. ఇంకా ఇవాళ బీచ్కి అయితే తీసుకెళ్తున్నాడు. అది కూడా మా పెద్దవాడు వల్లేనండి. వాడు వాళ్ళ డాడీని బీచ్ కన్నా తీసుకొని వెళ్ళు, లేకపోతే మాల్ కన్నా తీసుకుని వెళ్ళు అని అయితే అడుగుతా అన్నాడు. ఇంకా అప్పటికే టైము మధ్యాహ్నం మూడు అయితే అయిపోయింది. ఇంకెందుకులే అని బీచ్కి అయితే వెళ్తున్నాము. బీచ్ అయితే మాకు చాలా దగ్గరండి. మా ఊరు నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. ఇంకా దారిలోనే బజ్జీలు అయితే తీసుకున్నానండి. అక్కడ మైపాడు సెంటర్లో కూల్ డ్రింక్ కోసం ఆపాడు మా వారు. అక్కడే వేడి వేడిగా బజ్జీలు చేస్తుంటే బజ్జీలు అయితే తీసుకున్నాం అనమాట. బీచ్ దగ్గర ఇరవై రూపాయలు అయితే తీసుకొని మనకి పార్కింగ్కి టికెట్ అయితే ఇస్తారండి. ఇంకా బీచ్ దగ్గరికి వచ్చేసరికి ఆదివారం కదా, ఆదివారం అయ్యేసరికి ఎక్కువగా జనాభా అయితే ఉన్నారు. ఇంకా నా బ్యాగ్ చూసారా అండి, మా పెద్దోడు మొయ్యలేక మొయ్యలేక మోస్తున్నాడు. ఆ బ్యాగ్లోనే కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయండి. పిల్లల్ని బీచ్కి తీసుకొస్తున్నానంటే నాలుగు సామాన్లు ఎక్కువే తెస్తాను ఇంటి నుంచి. వాళ్ళు ఫస్ట్ మునగనన్నైతే వస్తారు. ఆడికి వచ్చిన తర్వాత గబక్కన బట్టలు తడిచినా చేసినా చలని, అందులో ఇప్పుడు శీతాకాలం కదా, ఇంకా ఎక్కువ చలిగా ఉంది. అందుకే నేను సేఫ్టీకి మా పెద్దోడికి ఒక జత, చిన్నోడికి ఒక జత నా హ్యాండ్ బ్యాగ్లు అయితే పెట్టుకొని వచ్చాను. ఇంకా ఒక దగ్గర అయితే కూర్చున్నామండి. ఇక్కడ కొంచెం పందిరైతే వేసున్నారనమాట.
మామూలుగా ఇక్కడ షాప్స్ అయితే పెడతారండి, వాళ్ళైతే షాప్ క్లోజ్ చేస్తున్నారు, షాప్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా అక్కడే కూర్చొని కాసేపు అయితే తెచ్చిన కూల్ డ్రింకు అలాగే బజ్జీలు అవైతే తింటూ బీచ్ని చూస్తూ ప్రశాంతంగా అయితే కూర్చున్నాము. మేము ఎప్పుడు వచ్చినా సరే మునగమండి, ఒడ్డున కూర్చొని కాసేపు సరదాగా బీచ్ని అయితే చూస్తాము. మా జున్ను మున్ను అయితే అక్కడ ఇసుకలో కూర్చొని ఇసుక గూళ్ళు అయితే కడతారు. మా పెద్దోడికి అదొక ఇష్టము. ఇంకా బీచ్ అంటే చాలు మా చిన్నోడైతే భయపడతాడు నీళ్ళల్లో దిగాలంటే. పెద్దోడికి కొంచెం భయం అయితే లేదు, కానీ అలలు ఇవాళ చాలా ఎక్కువగా ఉన్నాయండి బీచ్ దగ్గర. ఈ మధ్య ఒక నెల అవుతుందేమో, నెల పైన అవుతుందేమో, మైపాడు బీచ్లో ముగ్గురు ఇంటర్ పిల్లలైతే చనిపోయారు అబ్బాయిలు. ఆదివారం రోజు సరదాగా గడిపేదానికి వచ్చి ముగ్గురు చనిపోయారండి. అప్పటాంచి పోలీసులు అయితే ఇక్కడ ఒడ్డున కాపలా కాస్తున్నారు, ఎవరన్నా లోపలికి వెళ్తున్నా అరుస్తున్నారు. ఇంకా మామూలుగా తీరం దగ్గర అందరూ మామూలుగా కూర్చో ఉంటారు కదండి, అక్కడ దాకైతే వస్తున్నాయి అలలు. ఇంకా అలలకి ఎవరన్నా లోపలికి వెళ్తున్నా సరే అక్కడ ఉన్న పోలీసులు అయితే వాళ్ళనైతే విజిల్స్ వేసి మరీ పిలుస్తున్నారనమాట. ఇంకా అందుకే మా వారు కూడా పిల్లల్ని అయితే నీళ్ళలో అయితే దింపలేదు. కాసేపు జున్ను లోపలికి వెళ్దామనేసరికి అలా తీసుకొని వెళ్ళైతే ఆడిస్తున్నాడు. ఇంకా బీచ్ దగ్గర ఒక గంట సేపు అయితే ఉన్నామన్నమాట. పొద్దుపోతుంది, ఐదు కల్లా చీకటి అయితే వచ్చేస్తుందండి. మంచుకాలం కదా, తొందరగా అయితే చీకటి వాలిపోతుంది. అందుకే మేము కూడా ఐదు కల్లా రిటర్న్ అయితే అయిపోయేసాము, ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇది మంగళవారం రోజు తీసిన వీడియోనండి. మా వారు పనికి వెళ్తాననేసరికి ఇంకా సద్దన్నం అయితే టిఫిన్కి అయితే పెట్టేశాను. ఇంకా బయట అయితే ముగ్గులు అయితే పెడుతున్నానండి. ఇవాళ నుంచి ధనుర్మాసం కదా, పండగ నెల అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ పండగ నెలంతా రంగురంగుల ముగ్గులతో అయితే సరిపోద్ది. నేనైతే వీలైనంత వరకు సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేస్తాను అనమాట. పెద్ద పెద్ద ముగ్గులు అయితే పెట్టనండి, ఒక రకంగా అయితే పెడతాను. ఎందుకంటే మా పెద్దోడిని మళ్ళీ స్కూల్కి పంపించాలి కదా, ఇంకా ఈ ముగ్గుల దగ్గరే కూర్చుంటే ఉన్న టైం అంతా అయిపోద్ది. అందుకే నేను వీలైనంత వరకు కొంచెం చిన్న ముగ్గులే పెడతాను. ఈ ముగ్గేసేసి మళ్ళీ వంట అయితే చెయ్యాలన్నమాట. మా పెద్దవాడికి ఆటో కరెక్ట్గా ఎనిమిది ముక్కాలకైతే వచ్చేస్తుంది. ఆ టైం కల్లా మా పెద్దవాడిని అయితే రెడీ చేసేయాలి. ముగ్గు అయితే ఇలా పెట్టాను. మా వారు పనికి వెళ్తుంటే ఇంట్లోకి కావాల్సిన సరుకులు అయితే చెప్పాను. ఇంక ఇవాళ అమ్మమ్మ వాళ్ళు వస్తున్నారని మా వారైతే చికెన్ కూడా తెచ్చాడండి. ఇంకా చికెన్ అయితే వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి ఎలా ఇష్టమో అలాగైతే వండి పెట్టు అని అయితే చెప్పిపోతున్నాడు. మా వారికి మా అమ్మమ్మ వాళ్ళు పెదమ్మ పెద్దనాయన అవుతారనమాట. ఎందుకంటే నన్ను ఇచ్చింది కూడా బంధువుల్లోనే ఇచ్చారండి. మాది బంధురికం పెళ్ళేను. మాది బంధురికం పెళ్ళైనా పెళ్ళయ్యేదాకా మా వారు వాళ్ళెవరో నాకు తెలియదండి. ఇంకా పెళ్ళప్పుడేను నేను మా వారిని అయితే చూసింది, అదే పెళ్లి చూపులప్పుడేను. మా అమ్మ వాళ్ళైతే వచ్చిపోతుండేది కానీ మా అత్తమ్మ వాళ్ళు కూడా మా ఇంటికి అయితే వచ్చున్నారు ఒకటి రెండు సార్లు పెళ్ళికి ముందు. కానీ నేనైతే మా వారిని చూసింది పెళ్లి చూపులప్పుడేను. వీడియోలోకి వస్తే ఇది కొత్తిమీర అండి. కొత్తిమీర అంతా మట్టే ఉంది చూసారా, ఒక దోసెడైతే వచ్చింది మట్టి అంత ఉంది. ఇంకా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసిన మళ్ళీ కొత్తిమీర పాడైపోద్దని మొత్తం అయితే తీసేసాను మట్టి. ఇంకా తెల్లగడ్డలు అయిపోయాయండి. తెల్లగడ్డలు కూడా ఒక పావు కేజీ అయితే తెప్పించుకున్నాను. ఎప్పుడన్నా సరే తెల్లగడ్డలు ఇలా గాలి ఆడే డబ్బాలోనైతే పోసి పెడతాను. నేను ఫస్ట్ అయితే చికెన్ కర్రీ అయితే వండేస్తున్నాను. ముందు చికెన్ అయితే వండేస్తే తర్వాత ఒకవేళ బియ్యం కడిగి పెట్టేసిన ఈ లోపల మా పెద్దోడికి స్నానం అనేది చేపించేయచ్చు. అందుకే ముందైతే చికెన్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఫిష్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టినాను కదా, అవైతే తీసి బయట అయితే పెట్టాను. కాసేపు అయితే కూలింగ్ అయితే తగ్గిపోద్దని. ఇంకా మా పెద్దవాడికి చికెన్ కర్రీయే బాక్స్ అయితే పెట్టి స్కూల్కి అయితే పంపించేసాను ఆటో వస్తే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇవైతే మ్యారినేట్ అయితే చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ముక్కలకి బాగా అయితే పడతాయి. ఇవి కొంచెం లావుగా ఉండేసరికి నేనైతే ఘాట్లు అయితే పెట్టానండి. పాలైతే ఒక ముక్కాలు లీటర్ అయితే పోపించుకుంటాను డైలీ. ఇంకా చిన్నోడికైతే పాలైతే తెరిచిచ్చాను, వాడైతే తాగేశాడు. ఇంకా మా తాతయ్య అండి, తాతయ్యని చూడంగానే మా చిన్నోడు పరిగిస్తా వెళ్ళి ఎత్తుకోమని అయితే చేతులు అయితే జాపాడు. ఇంకా తాతయ్య ఆ మెట్లు ఎక్కడమే కష్టంగా ఉన్నా సరే చిన్నోడినైతే ఎత్తుకొని ఆ మెట్లయితే ఎక్కాడండి. మా అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య చాలా రోజులకైతే ఊరికైతే వచ్చారు. ఈ లోపల నెయ్యి అయితే పోపించుకున్నాను. మామూలుగా పశువులు ఉంటాయి కదండి, వాళ్ళైతే చేస్తారు. ఇది అర లీటర్ నెయ్యి, అర లీటర్ నెయ్యి నాలుగు వందలండి మా సైడు. మా అమ్మమ్మ వాళ్ళకి భోజనం పెడతానంటే టైము పదకొండున్నర కదా నాయన, అప్పుడే ఏది వద్దులే, ఇప్పుడేం వద్దులే అని అయితే అని సీరియల్స్ అయితే చూస్తున్నారండి. ఇంకా నేను ఈ లోపల కొంచెం పాలపిండితో కేక్ చేసి పెడదామని అయితే ఇలా అయితే వచ్చి కేక్ అయితే చేస్తున్నాను. ఇది పిల్లలకి ఇస్తారు కదండి అంగన్వాడీలో, ఆ పిండితో నేను నేను కేక్ అంటే మళ్ళీ ఓవెన్లని అవన్నీ ఏం లేవు. ఇంకా మామూలుగా కొంతమంది పెద్ద గిన్నె ఉంటుంది కదండి, అది వేడి చేసేస్తారు. అలా కూడా కాదండి, ఇది మామూలుగా దోశ ప్యాన్లోనే వేసేయచ్చు. కొంచెం నెయ్యి వేసి ఇలా కలిపిన పిండి ఇలా పోసేసుకొని కొంచెం ఒక పక్క బాగా ఉడికిన తర్వాత రెండో పక్కన ఒక ఒక పది సెకండ్లు అయితే కాల్చుకుంటే ఇలా అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది. టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? టేస్ట్ అయితే మనం బా మామూలుగా బయట కొంటాం కదండి ప్లెయిన్ కేకు, అలాగే ఉంటుంది. కానీ మరి అంతని చెప్పను, కానీ అటో ఇటో అలాగే ఉంటుందండి. చా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది పిండి అయితే పోసేసి కాసేపు అమ్మమ్మతో అయితే మాట్లాడుతున్నాను. ఈ లోపల కొంచెం అయితే మాడింది, అయినా సరే కేక్ అయితే బాగుంది అమ్మ అని చెప్పి అమ్మమ్మ తాతయ్య ఇద్దరైతే చెప్పారు. ఇంకా భోజనం అయితే చేసేసి కాసేపు అయితే బయట అయితే కూర్చున్నారండి అమ్మమ్మ తాతయ్య. మా తాతయ్యకి వయసు ఎనభై ఏళ్ళు పైన ఉంటాయి. అలాగే అమ్మమ్మకైతే డెబ్బై సంవత్సరాలు అయితే ఉంటాయండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా మా ఊరు పక్కనేను, పాముల వారిపాలెము. ఇంకా మా వారైతే అమ్మమ్మని తాతయ్యనైతే మధ్యాహ్నం నుంచి అయితే తీసుకొని వెళ్ళి వదిలిపెట్టేసి అయితే వస్తున్నాడండి. సాయంత్రము మా జున్నుగాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా వాడికి కూడా మళ్ళీ ఆ పాలపిండి కేక్ అయితే చేసి పెట్టాను. ఇది వీలైనంత వరకు ఎక్కువగా చేస్తానండి. పిల్లలైతే ఇష్టంగా తింటారని ఇంట్లో ఏం తినేదానికి లేనప్పుడల్లా ఈ కేక్ అయితే చేసి అయితే పెడతాను. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా పిల్లలిద్దరైతే హ్యాపీగా అయితే తింటా అన్నారు. ఈ వీడియో అయితే ఇక్కడ తాపేస్తున్నానండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.